విభీషణుడు అన్నాడు, యాచకులకు అనేక దానాలు చేశాడు, భోగాలు అనుభవించాడు, భృత్యుల్ని పోషించాడు, మిత్రులకు ధనమిచ్చాడు, శత్రువుల పట్ల వైరం చూపించాడు, వేదాధ్యయనం చేశాడు. నువ్వు అనుమతిస్తే మా అన్నగారికి నేను సంస్కారం చెయ్యాలనుకుంటున్నాను అన్నాడు. అంటే రాముడికి ప్రబల శత్రువు కదా, ఆయనకి అంత్యేష్టి సంస్కారం తమ్ముడు చేస్తే రాముడు ఏమైనా అనుకుంటాడేమో అన్న ఉద్దేశ్యంతో నువ్వు అనుమతిస్తే ఉత్తరక్రియలు చేస్తానన్నాడు. రాముడు అన్నాడు, మరణాంతానివైరాని నిర్వృత్తం న ప్రయోజనం క్రియతామస్య సంస్కారో మమాప్యేష యథాతవా. నీకు నేను ఒక్క విషయం చెప్తాను విభీషణ, మరణాంతాని వైరాణి. ఒక వ్యక్తి మరణించగానే ఆయన జన్మ అక్కడతో పూర్తయిపోయింది, ఇంకా వైరము కూడా అక్కడతో అయిపోయింది. ఇంకా శత్రుభావన పెట్టుకుని మాట్లాడకూడదు, చనిపోయాడు కదా, ఇంకా అక్కడతో పోయింది. ఇప్పుడు ఆయన గురించి ఇంకొకలా మాట్లాడడం అనవసరం. యథార్థం చెప్పాలంటే నువ్వు నాకు సోదరుడి లాంటి వాడివి. నువ్వు నాకు సోదరుడి లాంటి వాడివైతే నీకు రావణాసురుడు ఏమవుతాడో నాకు కూడా అదే అవుతాడు. కాబట్టి నువ్వు తప్పకుండా ఆయనకి ఉత్తరక్రియలు చెయ్యాలి, ఆయనకి సంస్కారం చేయమన్నాడు.